ప్రసన్నన్న ఇంటి మీద దాడి చేసిన వారి మీద వెంటనే యాక్షన్ తీసుకోవాలి. కోవూరు వైసీపీ పార్టీ కార్యాలయంలో పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించిన వైసీపీ జిల్లా స్థాయి మహిళలు రాజకీయాన్ని రాజకీయంగానే చేయాలి. మహిళలందరూ కలిసి రాజ్యాంగాన్ని రూపొందించిన డాక్టర్ అంబేద్కర్కి వినతిపత్రం అందించారు.
మా భువనేశ్వరమ్మ వ్యక్తి ఏనాడు రోడ్డు మీదకి వచ్చి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కానీ బతుకు ఒక బజార్ మనిషివి, ఒక బజార్ అయి నువ్వేమో నువ్వు ఎవడింటో పడుకున్నావు, నేను అక్కడ ఉన్నాను వేళ ఎన్టీ రామారావు మనవరాలు, నిప్పులాంటి బాలయ్యబాబు గారి కూతురు, మా యువ నాయకుడు లోకేష్ గారి సతీమణి మీద ఇష్టానుసారంగా అది ఇది వాడు వీడు అని మాట్లాడింది. నేను అడుగుతున్న రోజా, నీ బతుకు ఎవరికి తెలదావు? బ్లూ ఫిల్మ్లో యాక్ట్ చేసిందా నువ్వు? ఇప్పుడు మన దగ్గర ఉన్నాయి. నీ బతుకు బయలు కట్టకూడదని నీ బ్లూ ఫిల్మ్ మా దగ్గర ఉన్నా ఎప్పుడు మీరు రిలీజ్ చేయలేదు. అడుగుతున్నాను, ఎన్టీ రామారావు కుటుంబం మీద వాడు వీడు అది ఇది మాట్లాడతావా? నీ బతుకేమిటి? ఎన్ని బ్లూ ఫిల్మ్ చేయాలి నువ్వు? ఎంతమందితో నువ్వు కాపురాలు చేస్తావు? ఎన్ని లాడ్జీల్లో పడుకున్నావు? ఎన్ని గెస్ట్ హౌస్లు తిరిగావు నువ్వు? ఎన్ని
సమయానికి మహిళలంతా కూడా సంతోషించాలా, లేకపోతే ఈ బండారు సత్యనారాయణమూర్తి లాంటి వాళ్ళ మాటలు చూసి రాజకీయాల్లోకి రావాలనుకుంటున్న వాళ్ళు, ముఖ్యంగా మహిళలు భయపడి ఆగిపోవాలా అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే మన దేశంలో మహిళల్ని గౌరవించమని చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు నేర్పిస్తారు. కానీ ఈ బండారు సత్యనారాయణ మాటలు చూస్తే వారి తల్లిదండ్రులు కూడా తల వంచుకుంటారని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు ఒక మహిళని చూడకుండా ఒక మహిళా మంత్రిగా ఈరోజు మహిళల కోసం ఎన్నో పోరాటాలు చేసిన నన్ను ఎంత నీచంగా, ఎంత హేయంగా మాట్లాడారో అది విన్న ఎవరైనా కూడా బండారు సత్యనారాయణ మూర్తిని చెప్పుతో కొట్టకుండా ఊరుకోరు. మాట్లాడితే మీరు ఊరుకుంటారా? మీరు సపోర్ట్ చేస్తారా అని నేను అడుగుతున్నాను. ఏదైనా మాట్లాడితే సినిమా వాళ్ళు, సినిమా వాళ్ళు. మీ పార్టీ పెట్టింది ఎవరో? మీ పార్టీ పెట్టింది ఎవరో? మా ఎన్టీఆర్ గారు. ఆ ఎన్టీఆర్ గారు పెట్టిన పార్టీలో ఉంటూ సినిమా వాళ్ళని చులకనగా మాట్లాడటం ఈ రోజు కాదు. నేను అపోజిషన్లో లీడర్గా ఉన్నప్పటి నుంచి అసెంబ్లీలో బయట ఏ విధంగా మీరు హరాస్ చేశారు, నా క్యారెక్టర్.
వెంటనే శిక్షించాలి. దాడులు చేసిన వారిపై వెంటనే కేసులు కట్టాలి.
కట్టాలి, కట్టాలి, దాడి చేసిన వారిపై వెంటనే కేసులు. కట్టాలి, కట్టాలి, దాడి చేసిన వారిపై వెంటనే కేసులు. ఖండించండి, ఖండించండి.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
మనం రాజుల కాలంలో లేమన్న విషయాన్ని గౌరవ ప్రశాంతి రెడ్డి గారు గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉందని నేను తెలియచేస్తూ ఉన్నాను. రాజుల కాలంలో రక్షక భటులారా వెళ్ళండి, ఆ దుర్మార్గుడిని తీసుకొని వచ్చి నా కాళ్ళ దగ్గర పడేయండి, కారాగారంలో వెయ్యండి అని రాజుల పరిపాలనలో రాజుగారు ఏదైనా తప్పు చేసినా కూడా శిక్షిస్తూ ఉండేవాళ్ళు, తప్పు చేయని వ్యక్తుల్ని కూడా. ఆ విధంగా 6 సార్లు గౌరవ మా ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి నల్లపరెడ్డి శ్రీనివాసులరెడ్డి గారిని, సారీ ప్రసన్నన్న గారిని తీసుకొని వచ్చి నా కాళ్ళ దగ్గర పడేయండి అన్నారటమ్మ. ఏం తప్పు చేశారమ్మా? ఒక పురుషుణ్ణి ఒక స్త్రీమూర్తిగా మీరు అలా అవమానించి మాట్లాడినట్లు మేము విన్నామమ్మా. మాకు కొంతమంది ఆ దాడికి వచ్చినటువంటి వాళ్ళు అక్కడ మాట్లాడారు అని మా ప్రసన్నన్న గారి తల్లిగారు శ్రీలక్ష్మమ్మ గారు మేమందరం కూడా ఆ దాడిని చూడడానికి వెళ్ళినప్పుడు ఆ తల్లి చెప్తూ బాధపడినటువంటి విషయాన్ని మీకు తెలియచేస్తూ ఉన్నాను తల్లి.
వాడు లేడా ఇంట్లో, వాణ్ణి చంపండి, వాణ్ణి కొట్టండి అనని ఆ దాడికి వచ్చిన వాళ్ళు మాట్లాడారంటమ్మా. చంపడాలు ఒక ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తిని, ఒక పెద్ద కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని చంపడానికి ఆ దుండగలు రావడం ఏంటమ్మా? ఒకసారి మీరేమో నా అభిమానులు అని చెప్తారు, ఒకసారేమో కట్టలు తెంచుకున్నది మా కార్యకర్తలకి ఏమో నాకు తెలియదు అని ఒకసారి చెప్తారు. ఏది ఏమైనా మీకు తెలిసి జరిగినా మీకు తెలియకుండా జరిగినా మీ ప్రత్యర్థి ఈ కోవూరు నియోజకవర్గంలో 6 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తి ఇంటిపైన దాడి జరిగింది. మీరు ఈ కోవూరు కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యేగా ఉన్నారు, దానిపైన విచారణ చేపట్టండి. అధికారంలో ఉన్నారు, ఒక శాసనసభ్యురాలుగా ఉన్నారు, దాడి వీడియోలు కనిపిస్తూ ఉన్నాయి. మీ ప్రతిపక్ష నాయకుడి మీద దాడి జరిగింది. అదే మీ మీద దాడి జరిగి ఉంటే మా ప్రసన్నన్న వెంటనే మీ ఇంటికి వచ్చి పరామర్శించి అలా చేసిన వ్యక్తుల్ని వెంటనే చర్యలు చేపట్టే విధంగా ఆయన యొక్క మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తిగా మేము అభివర్ణిస్తూ ఉన్నాం అని నేను ప్రశ్నిస్తే నన్ను అవమానకరంగా మాట్లాడుతున్నారు ప్రసన్న గారు అని మాట్లాడతారు. ఇంకొక మాట ఏం మాట్లాడతారు? నిన్ను సాకలేక నా దగ్గరకు వచ్చేస్తున్నారు నీ దగ్గర ఉన్న వాళ్ళందరూ అని మాట్లాడతారు. అవినీతిలో పీజీ చేశారు అని మాట్లాడావు, అప్పులు చేసి బతుకుతున్నావు అని మాట్లాడుతున్నారు. ఏమ్మా, ఒక వ్యక్తి అప్పులు చేయడం తప్ప అమ్మా? ఎందుకు అవమానిస్తున్నారు మా నాయకుణ్ణి? పోతే ఒక పురుషుణ్ణి పట్టుకొని సాకడం ఏంటమ్మా? సాకడం అంటే తన కుటుంబంలోని భార్యని బిడ్డల్ని ఒక పురుషుడు సాగుతూ ఉంటాడు. అంటే మా ఎమ్మెల్యే గారు చేతగానోడనే, చావలేనోడనే, లేకపోతే మీరు ఏంటి సాకలేక, నిన్ను సాకలేక ఏ అర్థం వచ్చేటట్టు నువ్వు మా నాయకుణ్ణి అవమానకరంగా మాట్లాడావమ్మా? కూటమి నాయకులకి కూడా నేను ఒక విషయాన్ని తెలియచేస్తూ ఉన్నాను. పవన్ కళ్యాణ్ గారు, అదే మీ తల్లి గారు ఇంట్లో ఉండగా ఇలాంటి దాడి జరిగితే మీరు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? బీజేపీ రాష్ట్ర అధ్యక్షుల్ని కూడా నేను అడుగుతూ ఉన్నా మాధవ్ గారిని, మీ తల్లికి జరిగి ఉంటే, మీ తల్లి ఆ ఇంట్లో తగలబెట్టడానికి వచ్చినటువంటి దుండగలు ఒకవేళ ఆ తల్లి ఆ వెహికల్లో నుంచి కారినటువంటి పెట్రోల్ కావచ్చు, డీజిల్ కావచ్చు, వాళ్ళు పోలీసు వారు వచ్చారు కాబట్టి తగలబెట్టకుండా వెళ్ళిపోయారు. లేకపోతే ఆ మహాతల్లి శ్రీలక్ష్మమ్మని సజీవ దహనం చేసేసి ఉండేవాళ్ళు ఆ దుండగులు. మేమందరం కూడా ముక్త కంఠంతో ఖండిస్తూ ఉన్నాం.
నాయకులందరికీ విస్మయం చెందుతున్నారు అనేది గమనించాల. అంతే, ఈరోజు ఏం జరుగుతుందంటే ఒకటి ఆరోపణ వచ్చిన వెంటనే మళ్ళీ తిరిగి ఆరోపణలు చేయటం. కొత్త భావితరాలకు మనం ఏమి నేర్పిస్తున్నాము? యువత రాజకీయాల్లోకి వచ్చే వాళ్ళకి ఏమి నేర్పించదలుచుకున్నాం మనం? దాడుల సంస్కృతిని నేర్పిద్దామా అని ప్రతి ఒక్కళ్ళు ప్రశ్నించుకోవాలి. ఎందుకంటే సంఘటన అయిపోయింది. ఈరోజు మీరు న్యాయస్థానాలు ఉన్నాయి, చట్టాలున్నాయి, పోలీస్ వ్యవస్థను మీరు అప్రోచ్ అయ్యారు. పోలీసు వారిని అప్రోచ్ అయినప్పుడు మీ కేసు తీసుకోవడం జరిగింది. ఇక్కడ నాయకుడు ఆల్రెడీ ఆస్తి నష్టం జరిగి వ్యక్తిగతంగా వారంతా నష్టపోయి వారు కేసును పోలీసు వారు ఎందుకు పరిగణనలోకి తీసుకోవటం లేదు? ఈరోజు మహిళా సంఘాలందరూ కూడా అడగటం జరుగుతుంది, ఎందుకు పరిగణనలోకి తీసుకోవట్లేదు? ఒక్కసారి ఆ తల్లితో మేము మాట్లాడినప్పుడు, మేము వెళ్ళినప్పుడు ఆవిడ చెప్పింది, నేను 61 నుంచి రాజకీయాలను చూస్తున్నానమ్మా, నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి సతీమణి ఆమె శ్రీమూర్తి కాదా అమ్మా? అది మీరు ఎందుకు దృష్టిలో పెట్టుకోవట్లేదు? ఆవిడ ఎంత అటువంటి సంఘటన ఆమె జీర్ణించుకోలేకపోతుంది. ఆవిడ ఒకటే చెప్పింది, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఈ జిల్లా రాజకీయాల్లో ఉన్నారు, నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి మధ్య కూడా విపరీతమైన రాజకీయ నేపథ్యంలో విమర్శలు జరుగుతుండే. కానీ ఎప్పుడైనా కలుసుకున్నప్పుడు మళ్ళీ మామూలుగా వాళ్ళు పలకరించుకునే వాళ్లే, కానీ ఈ విధంగా ఇళ్ల మీదకి దాడులు పంపించే సంస్కృతి నెల్లూరు జిల్లాలో లేదు. పైపెచ్చు నేను ఇంకొక చిన్న విషయం చెప్పదలుచుకున్నానండి. ముఖ్యంగా మీరు సుపరిపాలన విషయంలో ప్రతి గడప గడపకి తిరుగుతున్నారు. మీరు ఆపారా ఇది? మీరు 7వ తేదీ సంఘటన జరిగింది, 8వ తేదీ కేసు ఫైల్ చేయటం జరిగింది. మీరు ఈ సంఘటన గురించి ఎక్కడైనా మాట్లాడటం ఆపారండి? ప్రతి గడపకి పోయిన ప్రతి గడపకి మీరు కంటిన్యూగా మనిషిని, అవతల మనిషిని రెచ్చగొట్టే వ్యాఖ్యానాలు చేస్తున్నారే.
ప్రసన్నన్న ఇంటి మీద జరిపించారు. ప్రశాంతమ్మ గారిని నేను ఈరోజు ఒక్కటే అడగదలుచుకున్నాను. అమ్మా, మీరు అధికారంలో ఉన్నారు, గవర్నమెంట్ మీది, దాడి మేము చేయడం లేదని మీరు చెప్తున్నారు కదా, మీరెందుకు పోలీస్ యంత్రాంగానికి కేసు తీసుకోమని చెప్పడం లేదు? 7వ తేదీ దాడి జరిగితే 8వ తేదీ మీరెళ్ళి మా మీద మా మనోభావాలు దెబ్బతినేటట్టు ప్రసన్నన్న మాట్లాడారని చెప్తున్నారు కదమ్మా. మరి 7వ తేదీ సాయంత్రం ప్రసన్నన్న ఇంటి మీద ఇల్లంతా ప్రతి ఇంచు కూడా పనికి రాకుండా మనుషులు ఉండడానికి ఇబ్బందికరంగా ఉండేటట్టు మీరు దాడి చేశారే, రోడ్డును పడ్డారే ప్రసన్నన్న కుటుంబం మొత్తం ఈరోజు. దానికి మీరేం సమాధానం చెప్తారమ్మా? ఎందుకమ్మా ఇంత ఇప్పుడు గవర్నమెంట్ మీదే కదా అధికారము, మీరు ఎందుకు పోలీస్ యంత్రాంగానికి చెప్పడం లేదు? మీరు చేయించలేదని చెప్తున్నారు కదా ఇప్పుడు దాడి, మరి మీరు పోలీస్ కేసుకి ఎందుకు తీసుకోవట్లేదు, ఎఫ్ఐఆర్ ఎందుకు చేయట్లేదు నేను అడుగుతున్నాను. అంతేకాదు, ఆ రోజు దాడి విషయం మనం మీడియా మిత్రులందరికీ అలాగే ప్రజలందరికీ కూడా తెలియాలి. ఆ 100 మంది పైగా దుండగులు ఎవరైతే వచ్చారో వాళ్ళందరూ ఇంట్లోకి వెళ్ళారు, ప్రతి అడుగు పగలగొట్టేశారు. ఆ తర్వాత లోపల గ్యాస్ ఉంది కదా, గ్యాస్ సిలిండర్లు పైపులు కట్ చేశారు, బయట వెహికల్ తిరగేశారు, బయట వెహికల్లో నుంచి డీజిల్ మొత్తం బయటకు వచ్చేసింది, డీజిల్ కానీ పెట్రోల్ కానీ ఫ్యూయల్ అంతా. అలాగే గ్యాస్ మొత్తం లీక్ అయిపోయింది. ఆ గుడ్డలని తీసుకొచ్చి బయటకు వచ్చి తగలబెట్టారు. తగలబెట్టేసేసి లోపలికి ఆ గుడ్డల్ని విసిరేయడానికి, మంటలు వేయడానికి ప్రయత్నించారు. అంటే లోపల ప్రసన్నన్న గారి అమ్మ ఉన్నారు, అలాగే ఆ వంట ఆవిడ ఉన్నారు, అలాగే ఇంకొక వ్యక్తి ఉన్నారు. వీళ్ళందరినీ ఆ ఇల్లు తగలబెట్టేసి మీరు సజీవదహనం చేయదలుచుకున్నారమ్మా. అంటే ప్రసన్నన్న వాళ్ళ అమ్మ మహిళ కాదమ్మా, వాళ్ళ ఇంట్లో ఉండే వంట ఆవిడ మహిళ కాదమ్మా, వాళ్ళందరూ తగలబడిపోవచ్చు సజీవంగా. మీరు మంటలు వేసి గ్యాస్ సిలిండర్లు లీక్ చేసి వెహికల్ ఏదంతా ఉందో దాని ఫ్యూల్ అంతా బయటకు పెట్టేసేసి మంటలు పెడితే ఇల్లు దహనం అయిపోదమ్మా. అదెందుకు దాడులు జరిగిన వాళ్ళు మీరు ప్రశ్నించట్లేదమ్మా? అది ఎంత ఇబ్బందికరమైన పరిస్థితి. నల్లపరెడ్డి ప్రసన్నన్న 5 సార్లు ఎమ్మెల్యేగా చేశారు. ఒకసారి
కానీ అదేం మాట్లాడట్లేదు. ఒకటేమైనా మీడియా వాళ్ళు కూడా ట్రోల్ చేస్తూ ఉన్నారు సోషల్ మీడియాలో. అంటే అన్న ఏం మాట్లాడాడు దానికి కౌంటరు, అది సరే, అది మీకు తప్పుగా అనిపించింది, అనిపించినప్పుడు కౌంటర్ ఇవ్వండి, ప్రెస్ మీట్లు పెట్టండి, మాట్లాడించండి, అడగండి. అదే కానీ ఇలాంటి కక్షపూరితమైన రాజకీయాలు చేయకూడదు. అసలు ఇంటిని కానీ చూస్తే కనీసం వాష్రూమ్కి వెళ్ళడానికి కూడా పైప్ లైన్లు కూడా పగలగొట్టేశారు. అది ఎంత దారుణం. కూర్చోవడానికి ఒక కుర్చీ లేదు, అసలు నిల్చోడానికి లేదు. అంటే బట్టలు చింపి తగలబెట్టేసి బయటపడేసి, అంటే అసలు ఏం లేదు, అంత ధ్వంసం. అంటే అంత కక్ష మనసులో ఎందుకు వస్తుంది? ఇలాంటి కక్షపూరితమైన రాజకీయాలు చేయడం మన కోవూరు నియోజకవర్గంలో మాకు తెలిసి ఎప్పుడు మేము చూడలేదు. ఎక్కడో అన్ని దగ్గరలో చేస్తుంటారు, చూస్తూ ఉంటాం, అన్నీ మేము చూస్తాం, పేపర్లో చూసి చూడటమే తప్ప మన నెల్లూరులో మన కోవూరు నియోజకవర్గం మన మాజీ ఎమ్మెల్యే గారి ఇంటిపైన ఇట్లాంటి దాడులు చేయడం అనేది మాకైతే అర్థం కాలేదు. ఇంత దారుణమా? అంటే మనం ఒక రోల్ మోడల్గా ఉండాలి, మనం ఏది చేసినా ఎలా అయినా. ఇలాంటి రోల్ మోడల్గా ఉండడం చాలా దారుణం.
మనం చేస్తున్న మన నియోజకవర్గ ప్రజలకి మనం ఏం చేస్తున్నాం, గత 6 సార్లు ఎమ్మెల్యేగా ఆయన చేసిన అభివృద్ధి పనులు ఎన్నున్నాయి, మనం వచ్చాము, ఇంకా మనం ఎంత జనాలకి దగ్గర అవ్వాలి, వాళ్ళలో ఎంతగా మన స్థానాన్ని సంపాదించుకోవాలి, ఆ ప్రజలకు సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా, లేదంటే మహిళల పట్ల ఏ విధంగా మనం ఉంటున్నాం, మనం ఏ విధంగా ఉన్నాం, ఆయన చూసి మనం నేర్చుకునే స్థితిలో మనం ఉన్నాం. ఆయన వయసు ఎంత, తన తల్లిగారు అమ్మ ఇంట్లో ఉండంగానే ఆమెను పక్కకు జరగమని చెప్పి ఆ టీవీ పగల కొట్టారు.
ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారు దాడి చేయించారు. అది మేము చేయించలేదు, మా అభిమానులు చేయించారు, వాళ్ళు కాదు అని ఎన్నో ఎన్నో చెప్తా ఉన్నారు. అవన్నీ కూడా కాకుండా ఆడవాళ్ళు చేశారని చెప్పి అన్నారు. మళ్ళీ మా దగ్గర ప్రూఫ్ ఉందమ్మా, మాకు దేవుడు అనేవాడు మాకు అండగా ఉన్నాడు కాబట్టి మాకు ఆ ప్రూఫ్ కూడా దొరికింది. ఇప్పుడే విన్నారు మీరు రోజమ్మ గురించి ఎంత నీచంగా మాట్లాడాడు. మీ పార్టీ నాయకుడు కదమ్మా, మీరు చూశారు కదమ్మా, మీరు ఎట్లా మాట్లాడున్నారు రోజమ్మని? అంతకన్నా మా ఎమ్మెల్యే గారు మాట్లాడారా మీ గురించి? ఎప్పుడన్నా మీరు సంవత్సరం అయింది మీరు ఎలక్షన్ అయ్యి ఒక్క మాట మీ గురించి చెడుగా మాట్లాడున్నాడా? అసలు మీ ఎవ్వరు విషయం ఏమన్నా లేపి అమ్మ మీ గురించి ఇది మాట్లాడదని చెప్పి అన్నారా? మీకు తెలుసు కదా. కానీ అది మీరు బుచ్చిలో సార్ని అలా మాట్లాడబట్టే సార్ అదే విధంగా మాట్లాడాడు. దాన్ని మీరు ఏదో పెద్ద విషయం చేసేసి నన్ను ఇలా మాట్లాడాడు అలా మాట్లాడాడు అని చెప్పి మీరే ఊహించుకుంటున్నారు. మా సార్ అయితే మిమ్మల్ని చెడ్డగా ఎప్పుడూ మాట్లాడలా. ఒకసారి మీరు గమనించండి, మీరంటేనే మా సార్ అలా అన్నారు. ఇప్పుడు అన్నారు కదా రోజా గారిని ఎలా మాట్లాడారు మీ నాయకులు, దానికన్నా హీనంగా మాట్లాడారా? ఆలోచించుకోండి ఒకసారి. కనుక మేము ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం.
గొప్ప కుటుంబం అయినటువంటి నల్లపురెడ్ల కుటుంబం పైన ఇటువంటి దాడి జరగడం చాలా అన్యాయం. నల్లపురెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు దివంగత నేత, ఆయన్ని నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా మనసుకు హత్తుకునేలా ఉండే ఒక నాయకుడిలా చూస్తారు. అటువంటి నాయకులు స్వయంగా కట్టిన ఇంటిపైన దుండగులు దాడి చేయడం, సార్లు ఎమ్మెల్యేగా ఒకసారి మంత్రిగా చేసిన మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు అయినటువంటి నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారు నివాసంలో ఉంటున్నారు. ఆ ఇంట్లో నల్లపురెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి సతీమణి శ్రీలక్ష్మమ్మ గారు ఉండగా దాదాపుగా 200 మంది దుండగులు ఒకేసారి దాడి చేసి ఇంటి మొత్తాన్ని ధ్వంసం చేయడం జరిగింది.
ఆమె ఆ సమయంలో ఎంత తల్లడిల్లిపోయి ఉంటుందో ఒకసారి ఆలోచించండి. నల్లపురెడ్ల కుటుంబం అంటే జిల్లాలో
ప్యాకేజీలు ప్రసన్న, అవినీతులు ప్రసన్న, అవినీతిలో పిహెచ్డీలు చేశారు. వారు చేసినటువంటి అభివృద్ధిలో మేం చేసామని చెప్పుకోవడంలో రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసింది మీరమ్మ. మీరు ప్రభుత్వంలోకి వచ్చిన 11 నెలల నుంచి మీరు ఎక్కడ ప్రోగ్రాం పెడితే అక్కడ ప్రసన్నను మీరు ప్రశ్నిస్తూనే ఉన్నారు. అయినా సహించారు, భరించారు. ఎవరైనా ఎన్ని రోజులు గమ్ముకుంటారమ్మా? దానికి మీరు బుచ్చిపట్టణంలో మీ ప్రోగ్రాంలో ఉండగా మీరు మాట్లాడిన మాటలకి తిరిగి మీరు ఒక పిహెచ్డి అంటే అయినా 10 పిహెచ్డీలు అన్నారమ్మా. ఇందులో మీకు ఎంతవరకు తప్పు ఉందనేది ప్రజలు గమనించాలి. ఈ చిన్న తప్పుకి మీరు 200 మంది గూండాలను పెట్టి దాడి చేయించారు. ప్యాకేజీలు అంటే ఏంటో ప్రశాంత్ రెడ్డి మేడం గారిని నేను అడుగుతున్నాను. వైఎస్ఆర్సీపీలో గెలిచినటువంటి ఎంపీటీసీలని, జెడ్పీటీసీలని ఎంత ప్యాకేజీలతో మీరు తీసుకొని బెదిరించుకొని తీసుకొని పోయారో మీరే చెప్పాలి మేడం గారు.
వెళ్ళి చూడండి, ఎందుకంటే మాకంటే కూడా మీకు ఆమె గురించి ఎక్కువగా తెలుసు, అమ్మ గురించి. ఆ అమ్మ మరి మనోవేదన, ఆ నందనవనంలో ఆమె కూర్చొని ఉంటే మేము ఎప్పుడు పోయినా ఆమె హుందాగా మాట్లాడేది. ఈరోజు భయపడి వణకుతున్న ఆమె మాట్లాడుతుంటేనే వణికిపోతుంది. ఏమమ్మా అంటే, అమ్మ ఎప్పుడు ఏం చేస్తారో భయం వేస్తుందమ్మా, ఏందమ్మా నేను 61 నుంచి రాజకీయాలు చూస్తున్నానమ్మా, నేను ఎప్పుడు ఇలాంటి చూడలేదమ్మా అని భయపడుతుంది ఆ తల్లి. ఎందుకంటే తన తల్లి ముందు తన బిడ్డను చంపేస్తాం, ఎక్కడున్నాడు ఎక్కడున్నారని వచ్చారంట. అది ఎవరు జయించారో కూడా అందరికీ తెలుసక్క. మీరు జరిగిన అన్యాయాన్ని మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే మాట్లాడాల్సి ఉంటే మాట్లాడండి, ప్రతిపక్షంగా మీరు ప్రెస్ మీట్ పెట్టి అన్నని ఇంకేమన్నా అనాలంటే అనండి. మీరు అన్న ఓట్ల మీద అన్న కౌంటర్ ఇచ్చాడే తప్పితే మిమ్మల్ని అసభ్యకరంగా ఆయన అయితే మాట్లాడలేదు. డాక్టరేట్ పిహెచ్డి అంటే డాక్టరేట్ అక్క, అదేం చిన్న తప్పేం కాదు. మీరు అన్నారు అబద్ధాల్లో పిహెచ్డి చేశాడు ప్రసన్న అన్న, అబద్ధాలు చెప్పడంలో పిహెచ్డి చేశాడు, అప్పుల్లో పిహెచ్డి చేశాడు అని మీరు అన్న మాటనే అన్న అన్నాడు. అమ్మ నేను చేసింది అప్పులు ఉన్నాయి, నాకు అప్పులు ఉన్నాయని ఆయన ఒప్పుకున్నాడు. అప్పులు లేని వాళ్ళు ఎవరు ఉండరని. కానీ అక్క ఇది చేయటం ఎంతవరకు ప్రశాంత్ అక్క, ఇది అన్యాయం అక్క. ఎందుకు మీరే ప్రెస్ మీట్లో చెప్పారు నా.